ఇలాంటిది మీరు కూడా ఫేస్ చేసే ఉండి ఉంటారండి. ఎందుకంటే మన వంటగది అన్నాక బొద్దింకలకి పెద్ద నివాసం ఉండే ప్లేస్ అండి అది. ఎందుకంటే బొద్దింకలు ఏ ప్లేస్లో మనం ఏది పెట్టినా కూడా దాంట్లో ఉండిపోతాయి. వాటి ఉండడం వల్ల మనకు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. చూడండి, నేను మ్యాగీ తీసుకున్నానండి మార్ట్కి వెళ్ళినప్పుడు. దాంట్లో ఎన్ని బొద్దింకలు ఉన్నాయంటే అసలు అది ఓపెన్ చేశానండి. ఒక్కసారి ఓపెన్ చేసి మ్యాగీ చేశాను, ఇంకంతేనండి. దీంట్లో వెళ్ళిపోయినాయి బొద్దింకలన్నీ. వంటగది నిండా అవే ఉంటాయండి. ఇలాంటప్పుడు మనం వంటగదిని ఎప్పుడు క్లీన్గా ఉంచుకోవాలి. ఇవి మీ పిల్లలు పెట్టడం వల్ల కూడా మళ్ళీ కొంతమంది ఉంటారు, క్లీన్ చేసేసి పిల్లలకు పెడదాంలే అని చెప్పేసి, చేసుకుని తిందాంలే అని చెప్పేసి అనుకుంటారండి. అలాంటి పొరపాటు అసలు చేయొద్దు. ఎందుకంటే ఇది బ్యాక్టీరియాతో సంబంధించినవి అండి, ఫుడ్ పాయిజన్ అవుతుంది. మీకు నేను చూపిస్తానండి బొద్దింకలు. అసలు ఇవి తీసే అంత సమయం కూడా ఇవ్వట్లేదండి, అసలు చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. చూపిస్తానండి అయినా మీకు. అదిగోండి చూడండి లోపల ఎలా ఉంటున్నాయో. వీటికి ఎలా, ఇవి ఏ విధంగా మనం చేస్తే బొద్దింకలు రాకుండా ఉంటాయో కొంచెం ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి ఎంత ఘోరంగా ఉన్నాయంటే బొద్దింకలు, అంత ఘోరంగా ఉన్నాయండి. చూసారా అసలు, చూడండి ఏ విధంగా ఉన్నాయో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.